8 జూన్ 25 ఆదివారం నుంచి 14 జూన్ 25 శనివారం వరకు వార ఫలాలు ఎలా ఉన్నాయో ధనుస్సు రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. ఇక ధనుస్సు రాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ద్వితీయంలో చంద్రుడు, తృతీయంలో రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, పంచమ శుక్రుడు, షష్టమ రవి, సప్తమంలో బుధగురుల యొక్క సంచారం, భాగ్యస్థిత కుజుకేతుల యొక్క సంచారం. ఇక ధనుస్సు రాశి వారికి మరి సప్తమ గురువు యొక్క ప్రభావం, అలాగే ద్వితీయంలో చంద్రుడు, అర్ధాష్టమ శనైశ్వరుడు యొక్క ప్రభావం. అయితే ఎన్ని ఆటంకాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు. మీ ఆలోచన మీరు ధ్యేయంగా పెట్టుకుని మంచి నిర్ణయాలతో కూడుకున్నటువంటి పనులు చేయటం వల్ల విజయాలు సాధించుకుంటారు. అంటే అనాలోచనతోనో అనుభవం లేకపోవటమో తొందరపడి డెసిషన్స్ తీసుకోవటం వల్ల నష్టాలు ఎక్కువగా పెరిగే అవకాశం ధనుసు రాశి వారికి. మరి అర్ధాష్టమ శనైశ్వరుడు ప్రభావం వల్ల ప్రయాణాలు అత్యధికంగా చేయవలసి రావటం, విపరీతమైనటువంటి తిరుగుడు, అనవసరమైన శ్రమ, అనవసరమైన ఒత్తిడి, అలాగే ఆర్థిక లాభం లేకపోయినప్పటికీ కూడా శ్రమ మాత్రం ఎక్కువగా పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వారం మొత్తంలో కూడా ధనుసు రాశి వారికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ బుధగురుల యొక్క సంచారం వల్ల శుభ కార్యక్రమాలు చేసుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా విషయాల్లో ఆశించిన మేరకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయంలో కొంత ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్ళండి. భాగ్యస్థిత కుజుకేతులు సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో, వృత్తి వ్యాపారాల్లో, పార్ట్నర్షిప్లు కానీ, ఫైనాన్స్ రంగాల్లో కానీ, లిటిగేషన్ రంగాల్లో కానీ, కోర్టు వ్యవహారాల్లో కానీ, లీగల్ విషయాల్లో కూడా కొంత జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంతా అనుకూలంగానే ఉన్నదన్నప్పటికీ కూడా అర్ధాష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత కుజుకేతుల యొక్క సంచారం వల్ల అనవసరమైనటువంటి ఖర్చు, అనవసరమైన నష్టాలు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవటం, మనతో పాటు అవతలేపు వారి యొక్క మాట సహాయం కోసం మనం, మంచి కోసం మనం చేసే ధార్మిక పరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి సహాయం ఏదైతే ఉందో దాన్ని నష్టాలు పొందకుండా, మరి రిలేషన్షిప్ దెబ్బతినకుండా, ఆ రిలేషన్స్ అనేది బాగుండటం కోసం ప్రతి వ్యవహారంలో ఒక స్మూత్ రిజెక్షన్ లాగా, అంటే మనం చేసే పనిలో కొంత అనిశ్చిత వాతావరణం కలగకుండా, సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ఇక వ్యాపారాల పట్ల సానుకూల పరిస్థితులు ఉన్నాయి. వృత్తి విషయాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మీ కష్టానికి, మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు కోరుకునే వారికి ఈ వారం కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం అనేది ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి, రాజకీయ రంగాల వారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు.
ఇక ధనుసు రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించండి. అకాల భోజనం, అనవసర ప్రయాణాలు, ఆరోగ్య విషయాలు అనిశ్చిత వాతావరణం, నిద్రలేమి, ఒత్తిడి భారం, కోర్టు వ్యవహారాలు, కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం ధనుస్సు రాశి వారు మీరు ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. కుటుంబ విషయాల్లో కుటుంబీకుల యొక్క ఆరోగ్య విషయాల పట్ల శ్రద్ధ తీసుకోండి. కుటుంబ విషయాల పట్ల ఖర్చు స్థానం, కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య రీత్యా కూడా ఖర్చులు పెరిగేటువంటి వాతావరణం ఈ వారంలో కనిపించేటువంటి వరకు చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే చక్కగా ఈ రాశి వారికి ప్రతి మంగళవారం, శనివారం విశేషంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోండి, నవగ్రహ ప్రదక్షిణాన్ని చేయండి. ప్రతి శనివారం విశేషంగా నవగ్రహాల యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల ప్రతి పనిలో విజయం లాభిస్తాయి. అనుకున్న పనులలో కూడా చక్కటి విజయాలు సాధించుకొని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా ధనుసు రాశి వారు వీలైనంత వరకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కోసం మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టకాన్ని చదువుకోవటం వల్ల చక్కటి మానసిక ప్రశాంతతతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.